అండి, మనకు తెలిసిందే, తెలంగాణ తల్లి బొమ్మ ఏదైతే విగ్రహం ఉందో దాన్ని ఇంతకుముందు ఉన్న విగ్రహాన్ని మార్చేసి ఇప్పుడు కొత్తగా విగ్రహం క్రియేట్ చేశారు కదా. ఒక చేతిలో బతుకమ్మ కావచ్చు, ఒక చేతిలో ఇది అభయహస్తం పెట్టారు కదా. ఈ ఏదైతే ఆశీర్వదించడం అంటారు, ఈ యాక్చువల్గా ఈ చేతిని ఆశీర్వదించే చేయి అంటారు. కానీ ఇక్కడ చూస్తే KTR అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు, అది ఆశీర్వదించట్లేదు, congress హస్తంలాగా ఉంది, సోనియమ్మ హస్తంలాగా కనిపిస్తుందని అయితే ఆయన అయితే సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం చూసాం. దీనిపైన స్టార్టింగ్ కూడా ట్రోలింగ్ వచ్చినాయి. ఎవరు అది రేవంత్ గారి భార్య లాగా ఉందని చెప్పడం కొంతమంది చేయడం, ఆ తర్వాత గవర్నమెంట్ దాన్ని అలా అలా ప్రచారం చేసిన వాళ్ళని కేసులు పెట్టి ఇరికించడం చూసాం. కానీ ఇక్కడ చూస్తే KTR మళ్ళీ సంచలన వ్యాఖ్యలు చేసుకుంటూ వచ్చాడు. ఎందుకంటే నాకు కూడా ఇంతకుముందు ఉన్న విగ్రహం బాగుందనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న తెలంగాణ బొమ్మ చూస్తే ఒక ఒక చేతిలో కంకి ఉంటుంది, ఒక చేతిలో బతుకమ్మ ఉంటుంది. ఎన్ఎఫ్ కదా, బాగా సరిపోయింది కదా మీకు. ఒక పక్కన రైతులకు సంబంధించి సింబాలిక్గా ఉంటుంది, ఒక చేతిలో వచ్చేసి వాళ్ళ మెయిన్ పండుగ వచ్చేసి బతుకమ్మ కాబట్టి ఆ చేతిలో ఉంటుంది కాబట్టి కరెక్టే అది. కానీ ఇక్కడ చూస్తే మీకు ఆశీర్వదించినట్టు ఫోటో విగ్రహం మార్చాల్సిన అవసరం కనిపించలేదు నాకు. జస్ట్ ఏదో మార్చాలని మార్చడం తప్ప వాళ్ళ ఇంటెన్షన్ అది అయి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆశీర్వదిస్తున్నట్టుగా లేకుంటే హస్తం గుర్తు గుర్తురావడానికి అనేది వాళ్ళ ఇంటెన్షన్ తెలియదు. కానీ అది ఆ ఇంటెన్షన్తో పెట్టారని నేను కూడా అనుకోవట్లేదు. జస్ట్ ఆశీర్వదిస్తుంటే బాగుంటుందని అనుకున్నారే మరి, లేకుంటే ఆ ఉద్దేశంతో పెట్టారనేది వాళ్ళ మనుషులకే తెలియాలి. నేనైతే అనుకోవట్లేదు, కానీ అన్ఫార్చునేట్లీ జరిగింది అనుకుంటున్నాను నేనైతే ఆ విగ్రహం తయారీలో. మరి చూద్దాం, మరి ప్రస్తుతానికైతే దీనిపైన kcr అంటే మన revanth reddy ఎలా కౌంటర్ ఇస్తారో చూడాలి. ప్రస్తుతానికైతే KTR అయితే ఇలాంటి సంచలన వ్యాఖ్యలు రెగ్యులర్ చేస్తూనే ఉంటాడు. ఈరోజు ఈ విగ్రహం పైన అయితే మళ్ళీ స్పందించారు. ఎందుకంటే విగ్రహం పెట్టి చాలా సంవత్సరాలు చాలా రోజులు అయిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఒక ఇంటర్వ్యూలో అయితే మళ్ళీ ఆయన చెప్పడం చూసాం. అప్పుడు ఆ మాట అనలేదు కానీ ఇప్పుడు అంటున్నారు అది అభయహస్తంలాగా లేదు, congress హస్తంలా కనిపిస్తుంది అని అయితే చెప్పుకొచ్చారు ఆయన.